హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడు అమెరికన్ డాట్స్ని కూడా కన్సల్ట్ చేశారు దీనికానికి ఎవరున్నారు అందరూ బయట చేస్తారు నూరు డాక్టర్స్ ఏమంటున్నారా కోమాలోనే ఉన్నారు పిన్ని హోమ్ మినిస్టర్ ఎవరు చేశారు నక్సల్స్ అని సస్పెక్ట్ ఇంతవరకు ఎవరూ క్లెయిమ్ చేయలేదు ఇన్వెస్టిగేషన్ ఇంకెవరైనా ఐదుగురు సెక్యూరిటీ వాళ్ళు చనిపోయారు మేడం

పడతాయనా నువ్వు కంగారు పడకమ్మా నేను వచ్చేస్తున్నాను అన్నట్టు అర్జున్ పొజిషన్ ఏంటి నెక్స్ట్ గవర్నమెంట్ పరిస్థితి సార్ ఎప్పుడే అడగాలో తెలీదా జరుగు మూడు గంటల క్రితం శ్రీశైలం నుంచి వస్తుండగా హోంగా మీటింగ్లు పెడుతున్నాడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కట్ చేయాలరా కట్ చేయాలి బలం మన జనం వేరు గట్టిగా వెయ్యి మంది కూడా లేరు నువ్వేం చేస్తావో నాకు తెలియదు గంటలో లక్ష మంది కావాలి అర్థమైందా అలాగే రెండు సార్లు ధనం చేయి జిందాబాద్ మూడు సార్లు రెండు సార్లు సీఎం జిందాబాద్ మూడు సార్లు యువ కిషోరం సరేనా చూపిస్తాను ప్రతి పేపర్ హెడ్ లైన్స్ లో బాంబ్లాస్ట్ పక్కనే నెక్స్ట్ సీఎం ఈ ధనం చేయి ఓకేనా ఓకే ఆయన భార్య రాజేశ్వరి ఏకైక

నాకేం చెప్పట్లేదు ముఖ్యమంత్రి సంజీవియ పరిస్థితి విషమంగా ఉందన్న విషయం పక్కన పెడితే తదుపరి సీఎం ఎవరు అని అందరూ చర్చించుకుంటున్నారు మరి ఈ వ్యవహారాలపై బ్యూరో చీఫ్ వెంకటకృష్ణ గారు ఏమంటారో చూద్దాం ఓము డిప్యూటీ కలిసి వెళ్ళారు మీటింగ్ పెట్టబోతున్నారు నువ్వు పెద్దానికి ఫోన్ చేసి వెంటనే నిన్ను ఇంటర్మ్ సీఎంగా డిక్లేర్ చేయమను పట్టు మనం ఏళ్ళు లేవు వాడు సీఎం క్యాండిడేట్ ఏంటి ఇంకా ఎంతకాలం అని అదే వంశాన్ని చేస్తుంటారు నువ్వు ఒకసారి ప్రయత్నించు సో ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ధనుంజయ్ తప్ప నాకు మరెవరు సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా అనిపించట్లేదు అసమర్థుడు ధను గారు సీఎం ఏమిటండి ఎవరు సపోర్ట్ చేస్తాడు వాడికి అంత ధైర్యం మనం చేద్దాం మీ ఇద్దరికి మినిస్టర్లు ఇస్తే సీఎం ఎంత అసమర్థుడు అయితే మనకన్న పదవులు వస్తాయి అన్ని పనులు జరుగుతాయి చెప్పరా ఆ డిప్యూటీ గార్డు హోమ్ గార్డు మంత్రాలు చేస్తారు పెద్ద రాజకీయాల్లో ఎన్ని కామనే రా అయినా గాజులు దొడుకు కూర్చుంటారు అవతల వాళ్ళు నువ్వు వస్తున్నానని చెప్పాను కదరా నువ్వు త్వరగా రాంటాను కొన్ని సీఎం ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా నెలకొని ఉన్న రాజకీయ అనిశ్చితులు పీపుల్ పార్టీ అధ్యక్షుడు మహాదేవయ్య రాత్రితోడు తొలగిపోతాయని రాజకీయ విశ్లేషకుడు అంచనా ఫైన్ తో కాని పేరసారాలతో కాని అతని భాగస్వామికి హోమ్ మినిస్టర్ డిప్యూటీలకు కూడా చెక్ పెడతారని ఖచ్చితమైన సమాచారం సార్ మా పోర్ట్ ఫోలియోలు ఏదో చూద్దాంలే భయ కేసు దర్యాప్తు చేసి నేరస్తులు పట్టుకుంటావునో చట్టం తన భాష చేసుకుపోద్దను ఏదో ఒకటి ఆ ప్రశ్న వాళ్ళకి అసలు మేత పడేయండి వెళ్ళండి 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 అదే అదే ఆ ఇంటర్మ్ సిఎం అర్జున్ ఎక్కడా టెన్షన్ పడబోకరా ప్రజాసేవలో ఇవన్నీ తప్పవరా అమ్మ రాజమ్మ కూర్చో ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలమ్మా ఆరోగ్యం పాడు చేసుకోవాక ఏంటి తిండి కూడా తినట్లేదే రే అమ్మాయికి ఏమైనా ఏర్పాటు చేయండి రా మావయ్య టిఫిన్ టిఫిన్ తీసుకురండి ఈ టైంలో ధైర్యంగా ఉండాలన్నా నువ్వే దగ్గర నమ్మని చూసుకోవాలి డాక్టర్ గారు ఏంటి పొజిషను ఈ స్టిల్ ఇన్ కోమా ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు సార్ బ్లీడింగ్ స్టాప్ చేసాం మెటల్ పీసెస్ ఇంకా తీస్తూనే ఉన్నాం స్ప్రోలోకి వస్తే కానీ ఏం చెప్పలేము సార్ వీఆర్ ట్రైంగ్ అవర్ లెవెల్ బెస్ట్

మన మీరేనా కాపాడాలి హెల్ప్ చేయాలి ప్లీజ్ అసలు విషయం అంటే చెప్పు సార్ నా పేరు అలీ అండి మూడు రోజుల క్రితం సీఎం గారికి పది కోట్లు డబ్బు ఇచ్చాను సార్ సార్ నేను నిజం చెప్తున్నాను సార్ పది కోట్ల డబ్బు బ్లాక్ కలర్ బ్యాగ్ లో పెట్టిచ్చాను సార్ మీరు ఎలా కాపాడాలి సార్ నాకు ఓ పన్నెండు ఎకరాలు ల్యాండ్ ఉంది సార్ అది ల్యాండ్ సీలింగ్ గొడవలో పడి ఎరుకుపోయింది సార్ అది కాంప్రమైజ్ చేయాలని ఆయన కలిసి ఇప్పుడు నాకు ఏం చేయాలి అర్థం కరలేదు సార్ ఆయనకేమో ఇలా అయిపోయింది సార్ ఆయన ఓసారి కళ్ళు తెరిస్తే నా పేరు చెప్పి అడిగాను సార్ నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను సార్ ఉన్న ఆస్తులు అది పాకెట్ పెట్టి మరి ఇచ్చాను సార్ ఇప్పుడు మీరు కనుక హెల్ప్ చేయకపోతే నాకు ఎందుకు లేదు సార్ ఇది నా ఫోన్ నెంబర్ సార్ ఉన్న డబ్బులు పోయి ఇప్పుడు ల్యాండ్ కూడా దిక్కు లేకుండా పోయింది సార్ మీరు హెల్ప్ చేయకపోతే నాకు చావా దిక్కు సార్ నా ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది ప్లీజ్ నేను